ఉదయకాలపు ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలనైనా. ఈ ఉదయకాలంలో మమ్మల్ని, మా ప్రియ సహోదరులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని నాయనా, చేసే పనులలో, ప్రయాణాలలో, ప్రయత్నాలలో మీరు తోడుగా ఉండండి. ఎవరైతే నూతన వ్యాపారాలు చేస్తున్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని నైనా, వారికి మంచి సలహాలు సూచనలు ఇవ్వండి నైనా. వ్యాపార అభివృద్ధికి తోడ్పడండి ప్రభా. ఎటువంటి ఇరుకులు ఇబ్బందులు లేకుండా చేయండి నైనా. డ్రైవింగ్ చేసే బిడ్డలు ఎంతోమంది ఉన్నారు నాయన. వారు డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు తోడుగా ఉండండి. వారందరినీ కూడా గమ్యస్థానానికి చేర్చండి. రేపటి నుంచి పదవ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి నాయన. విద్యార్థులకు మంచి జ్ఞానాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి నాయన. వారు మంచిగా ఉత్తీర్ణులై వారి భవిష్యత్తుకు మంచి బాసటగా నిలవండి ప్రభువా. వారు చేసే ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నారో వారందరికీ కూడా మీరు చేయూతనివ్వండి ప్రభువా. వారికి అప్పుల బాధ నుండి విముక్తి కలిగించండి ప్రభువా. రైతులు ఎంతో కష్టపడుతూ పంటలు పండిస్తున్నారు నాయన. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా మంచి దిగుబడి, గిట్టుబాటు ధర వచ్చేలాగున సహాయం చేయండి నాయన. దేశ సరిహద్దుల్లో జవాన్లు రాత్రనక పగలనక దేశాన్ని కాపలాగా వస్తున్నారు నాయన. వారందరూ కూడా మంచి శక్తిని, బలాన్ని ఇవ్వండి నాయన. దేశ విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే పనులలో, ఉద్యోగాలలో, నూతన వ్యాపారాలలో మీరు తోడుగా ఉండండి నాయన. వారికి మంచి సలహాలు, సూచనలు ఇవ్వండి ప్రభువా. వృద్ధాప్యంలో ఉన్న వారిని కాచి కాపాడండి నాయన. సిగిరింపును దయచేయండి తండ్రి. ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తే వారికి మీరే తోడుగా ఉండండి నాయన. వారందరూ కూడా ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. చిన్నపిల్లలను జ్ఞాపకం చేసుకుని నాయన. సీజనల్ వ్యాధులు ఈ వేసవకాలంలో వస్తున్నాయి. వాటన్నిటిని కూడా మీరే తరిమి కొట్టండి ప్రభువా. చాలామంది ఈరోజు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి. ఎంతోమంది బిడ్డలు సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా సొంత గృహాన్ని దయచేయండి ప్రభువా.
కోర్టుల చుట్టూ చాలామంది తిరుగుతూ ఉన్నారు నాయన. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు భూ వివాదాలలో ఎంతో బాధపడుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా నెమ్మదిని కలిగచేయండి. వారికి కోర్టు నుంచి విముక్తి లభించేలాగున చేయండి ప్రభువా. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను, జిల్లాని పరిపాలిస్తున్న నాయకులను, మండలాన్ని పరిపాలిస్తున్న నాయకులను, గ్రామాన్ని పరిపాలిస్తున్న నాయకులను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన, వారికి మంచిగా జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. ప్రజలకు మంచి పరిపాలన అందించేలాగా చేయండి ప్రభువా. ఈ ఉదయకాలంలో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. ఎంతోమంది ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగాలు సతమతం అవుతున్నారు. పై అధికారులకు ఏమీ చెప్పలేక వారు చెప్పే పనులలో ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా నెమ్మదిని దయచేయండి ప్రభువా. ప్రజలకు సేవ చేసేలాగున సహాయం చేయండి. ఈ ఉదయకాలంలో తండ్రి వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. చాలామంది బిడ్డలు సంతానం కలక్క హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు నాయన. ఎన్నో వేల ఏళ్ళైనా సరే సంతానం కలక ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరూ కూడా గర్భఫలాన్ని దయచేయండి ప్రభువా. ఇప్పటికీ వివాహాలు జరగక చాలామంది బిడ్డలు ఉన్నారు నాయన. వారందరూ కూడా వివాహాలు జరిగేలాగా సహాయం చేయండి ప్రభువా. ఈ ఉదయకాలంలో మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. వారందరినీ కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి. వారి వారి బాధలు అన్నీ కూడా తీసివేయండి నాయన. ఇంకా మారుమూల గ్రామాలలో నీ సువార్త అందక చాలామంది బాధపడుతున్నారు తండ్రి. నీ యొక్క సువార్తను వారి గ్రామాలకు చేరేలాగున సహాయం చేయండి ప్రభువా. చాలామంది సువార్త చేస్తున్నారు నాయన. మందిరాలు కట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా మందిరాలను దయచేయండి ప్రభువా. అందరూ కూడా నీ తట్టు తిరిగి మారు మనసు పొందేలాగున సహాయం చేయండి నాయన. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా బంధువులను, మా స్నేహితులను, మా శ్రేయోభిలాషులను, మా ఇరుగు పొరుగు వారిని, మా కుటుంబీకులను అందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము చేసే ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. చాలామంది అనేక రకాల ఇబ్బందులతో బాధపడుతున్నారు నాయన. వాటన్నిటిని కూడా మీరు తీసివేయండి ప్రభువా. వారికి నెమ్మదిని కలుగజేయండి ప్రభువా. చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలు తలెత్తి షుగర్, బీపీ, కిడ్నీ, గుండె జబ్బులు, థైరాయిడ్, హెచ్ఐవి ఎయిడ్స్, క్యాన్సర్, అన్ని రకాల వ్యాధుల నుంచి మీరే విముక్తి కలగజేయండి నాయన. వారందరినీ కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచమని అడిగి వేడుకుంటాం తండ్రి. ఇప్పటివరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమెన్, ఆమెన్.